జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల కులశేఖరాళ్వార్ అనుగ్రహించినది. ఆ గ్రంథంలో ముప్పైవ శ్లోకాన్ని అర్థానుసంధానంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. తత్వం బ్రువాణాని పరంపరస్మాత్ మధుక్షరంతీవ సతాం ఫలాని ప్రావర్తయ ప్రాంజలిరస్మి జిహ్వే నామాని నారాయణ గోచరాణి. కిందటి శ్లోకంలో అంటే ఇరవై తొమ్మిదవ శ్లోకంలో మదన పరిహర స్థితిం మదీయే మనసి ముకుంద పాదారవిందధామ్ని హరినయన కృశానునా కృశోసి స్మరసిన చక్రపరాక్రమం మురారేహే అని చెప్పారు. అంటే ఓ మదన అంటూ మన్మధుణ్ణి నా మనస్సులో నుంచి లేచి వెళ్ళిపో అని ఆజ్ఞాపన చేశారు. ఓ మన్మథ, నీకు ఆ మురారి అయినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క చక్రము ఉన్నదే, దాని పరాక్రమం నీకు తెలియదు. నువ్వేమి హేతువాదం చేయక్కర్లే. ఏంటి నాకేం భయం అంటావా, ఇంకా ఏమైనా మాట్లాడతావా అంటే అట్లా హేతువాదం చెయ్యకు నువ్వు. అలా గనక చేశావు అంటే నీ స్వరూపం కూడా మాసిపోతుంది. ఇంతకు ముందే ఆ అతనికి అనంగుడు అని పేరు, అంగములు లేనివాడు. ఇప్పుడు అది కూడా పోతుంది. కాబట్టి ఆ మురాసురుడు ఎలాగైతే పాట్లు పడ్డాడో అలాగే ఓ మదన నీవు కూడా పాట్లు పడతావు, జాగ్రత్త, నువ్వు తొందరగా నా మనసులోంచి వెళ్ళిపో అంటూ ఆజ్ఞాపన చేశారు మదనుణ్ణి ఆళ్వార్. అలా చెప్పిన తర్వాత ఈ శ్లోకంలో తత్వం బ్రువాణాని పరంపరస్మాత్ జిహ్వే అంటున్నారు. నాలుకకి చెప్తున్నారు. ఏ ఎట్లా చెప్తున్నారు? అంజలి చేసి నమస్కారం పెట్టి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇప్పుడు ఇంతకు ముందేమో మనస్సుకి చెప్పారు, మనస్సులో ఉన్నటువంటి ఆ మదనుణ్ణి వెళ్ళిపోమని చెప్పారు. తర్వాత ఇప్పుడు ఆ మనస్సుని కామాదులన్నీ విడిచి వెళ్ళిపోయాయి. అయితే ఈ నాలుక ఎట్లాంటిదండి అంటే ఎలా పడితే అలా మాట్లాడుతుంది. నరం లేని నాలుక అంటారు కదా, ఏ మాట అయినా సరే మాట్లాడేస్తుంది. అందుచేత భయపడ్డారు ఆళ్వార్. మనస్సు ఏదో చెప్పిన మాట విన్నది, ఈ నాలుక ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా అని భయపడిపోయి నాలుకకి చెప్తున్నారు, ఓ జిహ్వే నామాని, ఓ నాలుక ప్రాంజలి అస్మి, నీకు నమస్కారం చేస్తున్నా.
నీకు దండం పెడతా, నీకు ఎలా తోస్తే అలా మాట్లాడకు, భగవన్నామాన్ని మాత్రమే చెప్పు. అప్పుడు అంటుంది నాలుక, అలా చెప్తే ఏమిటండి ఫలం, ఏమిటి ప్రయోజనం, ఏమిటి ఫలం అంటే, ఏవో ఫలాలు ఎందుకే నీకు, భగవన్నామం అనేటటువంటి తేనె స్రవించేటటువంటి ఫలాలు అవి భగవన్నామాలు. కాబట్టి వాటికంటే భోగ్యమైన ఫలం ఏముంటుంది ఈ లోకంలో? తత్వం బ్రువాణాని, నిజం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నానే అనుకోవద్దు, నేను అబద్ధం ఆడడం లేదు. నారాయణ గోచరాణి, నారాయణ నామాన్నే చెప్పాలనే నియమం ఏమీ లేదు. ఏం చెప్పాలి మరి? నారాయణునికి సంబంధించిన ఏ నామం చెప్పినా పర్వాలా. విశ్వం విష్ణు వషట్కార సహస్రనామాలు ఉన్నాయి, వాటిలో ఏ నామం చెప్పినా పర్వాలా. కాబట్టి ప్రాంజలి అస్మం అస్మి, నేను నీకు దండం పెడుతున్నా అని జిహ్వకి చెప్తున్నారు, నాలుకకి చెప్తున్నారు. లోకంలో ఒక ఉదాహరణ చెప్పొచ్చు. ఏమంటే, అస్సలు ఏ ఉద్యోగం లేదు ఇంతకుముందు వాడికి, ఇప్పుడు మంచి ఒక చిన్న ఉద్యోగం ఒకటి వచ్చింది. సరే ఇప్పుడే కదా వచ్చింది, వాడికి ఆనందం, ఓ ఉద్యోగం ఇచ్చిన యజమాని చాలా మంచివాడు కాబట్టి నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు అని చెప్పి మర్యాదగా ఉంటున్నాడు, చాలా చక్కగా నమ్రతగా ఉంటున్నాడు. యజమాని వీడి గుణాలకి వీడి యొక్క ప్రవర్తనకి ఆనందపడి ఇంకొద్దిగా పెద్ద ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు పెద్ద ఉద్యోగం వచ్చింది కదా అని యజమానిని దూషిస్తే, ఇప్పుడు వీడి పెద్ద ఉద్యోగం వచ్చేసింది కదా నాకేంటి అనుకుంటాడు, ఇంకా గర్వం వస్తుంది, అప్పుడు దుష్టుడిగా ప్రవర్తిస్తాడు. అప్పుడు ఏమవుతుంది, వాడి అసలు ఉద్యోగం అంతా పోతుంది, ఆ ఉద్యోగం నుంచి తీసివేస్తారు, అసలు ఉద్యోగానికే మోసం వచ్చేస్తుంది. అలాగే ఈ భగవంతుడు జీవులందరికీ యజమాని, అంటే జీవులందరూ ఆయనకి సేవకులు. అది మర్చిపోయాం మనం. మర్చిపోయి మనం బాగానే ఉన్నాం కదా, అన్నీ ఉన్నాయి మనకి, ఏ లోటు లేదు, అంత హాయిగా గడిచిపోతుంది జీవితం, ఇంకెందుకు ఈ సేవ, ఇచ్చేదేదో ఇచ్చేశాడు, మనం ఏదో ఆనాడు స్తుతించేసాం, అయిపోయింది, ఇక చాలు, ఇక భవన్నాగంతో పని లేదు అని మర్చిపోతే, అలాగే మర్చిపోయాం మనం. అదేమవుతుందండి, కృతజ్ఞత అవుతుంది. చేసిన మేలు మరిచిపోతే వాడిని ఏమంటారు, కృతజ్ఞుడు అంటారు.
ఆ కృతజ్ఞులైనటువంటి వారికి నాశనం తప్పదు. చేసిన మేలు మరచిన వాడికి నాశనం తప్పదు. కాబట్టి ఓ నాలుక, మనం ఎవరిమీ భగవంతునికి దాసులం. కాబట్టి భగవన్నామాన్ని చెప్పు. అలా చెప్తే మధురమైనటువంటి తేనె స్రవించేటటువంటి పండ్ల వంటి ఆ నామాలు చెబితే మనకు మంచి శ్రేయస్సును కలిగిస్తాడా స్వామి. అయితే ఈ నామాలకి అంత ఫలితం ఎక్కడి నుంచి వచ్చిందండి అని అంటావేమో ఓ నాలుక. ఈ నామం పెద్దలైనటువంటి వాళ్ళు, పాండిత్యం కలిగినటువంటి వాళ్ళు, జ్ఞానులైనటువంటి వాళ్ళు, వాళ్ళు చాలా రుచిగా ఉంటాయి అని చెప్పారు. కాబట్టి ఓ జిహ్వా, భగవన్నామాల్ని పలకవే. తత్వం బ్రువాణాని పరం పరస్మాత్ అని ఈ శ్లోకంలో మధుక్షరంతీవ సతాం ఫలాని ప్రావర్తయ ప్రాంజలి అస్మి, నేను నమస్కారం చేస్తున్నా ఓ జిహ్వా, చక్కగా మధుర ఫలాలనిచ్చేటటువంటి భగవన్ మధుర ఫలాల లాంటి మా భగవన్ నామాల్ని జపం చేయవే, చెప్పవే అంటూ ఆ నాలుకకి చెప్పారు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.